ఆ తర్వాత మరో మంత్రంలో ఏం చెప్తోందో మనం పరిశీలిద్దాం. వజ్రం దేవీ రజీతాగుశ్చ భువనం దేవసూవరీః ఆదిత్యానదితిం దేవీం యోనినోర్ధ్వముదీషత అని. ఈ మంత్రంలో కూడా అబ్దేవతలని ప్రార్థించి ఇంకా ప్రార్థిస్తున్నారు. ఓ అబ్దేవతలారా, మీరు స్వచ్ఛమైన కాంతితో ప్రకాశించే స్వభావం కలవారు మీరు. అటువంటి మీరు మా విషయంలో వజ్రం దేవి రజీతాగుశ్చ, శత్రువుల చేత పరాజయాన్ని పొందనటువంటి మమ్మల్ని మీరు ఉన్నతంగా నిలబెట్టండి. అంటే మేము మా జీవితంలో అందరిలోకెల్లా మేము ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని ప్రార్థన. అలాగే దేవేంద్రునికి సంబంధించినటువంటి వజ్రాయుధాన్ని మీరు పైకి ఎత్తి ఉంచుకోండి అని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. వజ్రం దేవి రజీతాగుశ్చ. ఎందుకు ఈ వజ్రాయుధాన్ని పైకి ఎత్తి పట్టుకోవటం అని అంటే, వజ్రాయుధం చూడగానే అందరికీ కూడా భయం కలుగుతుంది. దేవేంద్రుని యొక్క ఆయుధమే వజ్రాయుధము. ఆ వజ్రాయుధాన్ని దేవేంద్రుడు ఎప్పుడైతే ధరిస్తాడో అటువంటి ఆ వజ్రాయుధాన్ని చూసి రాక్షసులందరూ కూడా పారిపోతారు భయపడి. అందువలన మీరు కూడా మా క్షేమం కోసం వజ్రాయుధాన్ని మీరు పైకెత్తి పట్టుకుంటే మా శత్రువులందరూ కూడా దూరం అయిపోతారు, తద్వారా మేము రక్షింపబడతాము అని ప్రార్థిస్తున్నారు. అదే మనకి లోకంలో కనుక చూసినట్లయితే వర్షం వచ్చేటప్పుడు ఆకాశంలో ఇంద్రధనస్సు వస్తుంది, దాన్నే ఇక్కడ వజ్రాయుధము అని చెప్పారు. అటువంటి వజ్రాయుధాన్ని మీరు పైకెత్తి పట్టుకొని మమ్మల్ని రక్షిస్తూ ఉండండి అని ప్రార్థించారు. వజ్రం దేవీ రజీతాగుశ్చ భువనం దేవసూవరీహి. ఈ ఉదకాల్ని సంబోధిస్తూ ఉదక మహిమ గురించి చెప్తూ మనకి మనం వెనకటి మంత్రాల్లో కూడా ఏం చెప్పింది అని అంటే, ఒకచోట దేవీర్భువన సూవరీహి, భూతజాతాన్నంతటినీ కూడా సమస్త ప్రాణివర్గాన్ని ప్రేరేపించే స్వభావం కలవి ఈ ఉదకాలు అని చెప్పింది ఒకచోట. అలాగే దేవీ పర్జన్య సూవరీహి, ఈ ఉదకములే మేఘాన్ని ప్రేరేపిస్తూ ఉంటాయి, తద్వారా మేఘము వర్షిస్తుంది, ఆ విధంగా ఈ ఉదకాలు కారణములవుతాయి అని కూడా చెప్పింది. ఇప్పుడు మూడో చోట దేవీర్భువన సూవరీహి భువనం దేవసూవరీహి అని ఈ మంత్రంలో చెప్తోంది. కేవలం ఈ ఉదకాలు సమస్త ప్రాణివర్గాన్ని మేఘమండలాన్ని మాత్రమే కాక స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా ప్రేరేపిస్తూ ఉంటాయి ఈ ఉదకాలు అని. అంటే స్వర్గలోకంలో వాళ్ళందరికీ కూడా సహాయభూతంగా ఉండి వాళ్ళందరినీ ప్రేరేపించి మీరందరూ కూడా భూలోకంలో ఉన్నటువంటి మానవులందరినీ మీరు రక్షిస్తూ ఉండండి అని ఈ విధంగా ప్రేరేపిస్తూ ఉంటాయట. అందువలన ఈ ఉదకాలకి భువనం దేవసూవరీహి అని ఆ పేరు వచ్చింది. ఆ తర్వాత ఆదిత్యానదితిం దేవీం యోనినోర్ధ్వముదీషత.
మీరు మమ్మల్ని ఉన్నత స్థానంలో ఉండాలి అని మేము ఎట్లా అయితే ప్రార్థించామో అదేవిధంగా స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా, దేవతలకు సంబంధించినటువంటి భృత్యులందరినీ కూడా మీరు రక్షిస్తూ ఉండండి, క్షేమంగా చూస్తూ ఉండండి, వాళ్ళందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచండి అని ప్రార్థన ఈ మంత్రంలో కనిపిస్తోంది. ఆ తర్వాత మంత్రంలో మనం చూద్దాం, శివానశంతమా భవంతు దివ్యా ఆప ఓషధయ సుమృడీకా సరస్వతి మాతే వ్యోమ సందృశీ. ఉదకాల గురించి మాట్లాడుతూ, ఓ అబ్దేవతల్లారా, దివ్యాహ ఆపహ ఓషధయ, స్వర్గలోకంలో ఉన్నటువంటి ఓ ఉదకములారా, స్వర్గలోకంలో ఉన్నటువంటి ఓషధములా, మీరందరూ కూడా మా విషయంలో శివానశంతమా భవంతు, మంగళకరములుగా అవ్వండి, మాకు కలిగినటువంటి దుఃఖాలన్నిటినీ కూడా దూరం చేయండి, మమ్మల్ని ఎప్పుడూ కూడా శుభాలని అనుగ్రహించి అలానే సమస్త మంగళాలు అనుగ్రహించి మమ్మల్ని రక్షిస్తూ ఉండండి అని ఈ మంత్రాల్లో మనకి తెలుస్తోంది. అందువలనే మనం ఏ పని చేసినా కూడా నీళ్లతో చేతులు కడుక్కోవటం, ఆ తర్వాత దేవతా కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా నీళ్లతో పాద్యములు, అర్ఘ్యములు, ఆచమనములు ఇవన్నీ ఇవ్వటం మనకి అలవాట్లో వస్తోంది. అందువల్ల దాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే ఉదకాలు చాలా ప్రధానములైనవి అని మనకి తెలుస్తోంది. ఈ విధంగా అరుణ మంత్రాలలో మొదటి అనువాకంలో చెప్పినటువంటి ఉదకముల యొక్క మహిమ మనం తెలుసుకున్నాం.